హాయ్, నమస్తే, welcome to C N U life story. నేను మీ శ్రీనివాస్. నేను ఒక rectum cancer సర్వైవర్, మీ అందరికీ తెలుసు. సో నిన్న మీకు మొన్న లాంగ్ వీడియోలో చేసిన దాంట్లో చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో నాకు stoma bag అంటే మో పేగు బయటకు పెట్టి బ్యాగ్ మోషన్కి life లాంగ్ పెడతారు అని చెప్పిన తర్వాత నా ఎక్స్ప్రెషన్ ఏంది, నా ఆలోచన ఏంది, ఎన్ని రకాలుగా ఆలోచించినా, ఏ ఇంత డిప్రెషన్లోకి వెళ్ళినా అసలు ఏం దానికి నేను ఎట్లా మైండ్ సెట్ చేసుకున్నా అని చెప్పేసి మీకు ఈ వీడియోలో చెప్తాను. యాక్చువల్గా ఈ వీడియో నిన్ననే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే నిన్న ఆఫ్టర్నూన్ ఏమైందంటే పాపని స్కూల్ నుంచి తీసుకురావడానికని వెళ్తుంటే బండి పడిపోయాను. పడిపోయినప్పుడు ఏమైందంటే అంటే దెబ్బలేం తగలేదు. సో ఈ లెఫ్ట్ లెగ్ కొంచెం బైక్ ఒత్తుకుపోయి కొంచెం అది pain ఉంది. అప్పుడు ఏం తెలియలేదు కానీ సాయంత్రం అయ్యేసరికి కొంచెం నొప్పి లేసింది. సో మా ఆవిడ ఆయింట్మెంట్ పెట్టింది. మీరు అందరూ అనుకోవచ్చు ఎందుకు ఎవరినో పంపించచ్చు కదా, ఎందుకు రిస్క్ తీసుకుంటారని. సో ఎవరు లేరు అందుబాటులో, ఉంటే వాళ్ళే తీసుకొస్తారు, మా బామర్ది వాళ్ళు కానీ వాళ్ళే తీసుకొస్తారు. అంటే రెగ్యులర్ అప్పుడు వెళ్తూనే ఉంటాను. నా ఈ పిల్లో రింగు ఉంటుంది కదా, అది వేసుకొని కూర్చొని వెళ్తాను. బట్ అనుకోకుండా జరుగుతుంటాయి కదా. సో అది అంటే రోడ్డు మీద పబ్లిక్లో ఏం కాదు, ఇంటి దగ్గర ఉన్నాయి, తీస్తుంటేనే పడిపోయింది. సో ఎనీహౌ అది ఓకే, ఇప్పుడు నాకు కొంచెం పర్వాలేదు, pain అది ఏం లేదు లైట్గా. కంటెంట్లోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవ్రీ వీడియోలో చెప్పినట్టుగానే ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి, అప్పుడైతే నేను చేసిన వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు చేసే ఈ హెల్ప్ నా ఛానల్ గ్రోత్ అవ్వడానికి, నేను ఇంకా కంటెంట్ని తీసుకురావడానికి నాకు కొంచెం ఎంకరేజ్మెంటింగ్గా ఉంటుంది. సో మర్చిపోవద్దు, వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి, మీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లాగే ఉండాలి. ఇంతకుముందు నేను ఫ్లో ఫ్లోలోగా చెప్పుకుంటూ వచ్చిన, అంటే ఇట్లా cancer వచ్చింది, తర్వాత హాస్పిటల్కి వెళ్ళాము, ఇట్లా చెప్పుకుంటూ వచ్చినాము. బట్ ఏంటంటే నేను ఆ క్యా ఈ ఇది నేను ఈ cancer ని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఇట్లాంటి cancer ఒకటి ఉంటుందా, rectum cancer అన్న పేరు వినడం కూడా ఫస్ట్ టైం యాక్చువల్గా. సో నాకు పెద్దగా అంటే ఐడియా కూడా లేదు. అంటే నేను ఏమనుకున్నా అంటే ఒకవేళ పైల్స్ సర్జరీ చేసినప్పుడు మనకు తెలిసింది కదా ఇది cancer అని చెప్పేసి. సో అప్పుడు అనుకున్నాను కానీ cancer అది అంటే పేగు అట్లా ఏమైనా వచ్చి ఉంటుందేమో, దాన్ని రిమూవ్ చేసి మళ్ళీ నార్మల్ చేసేస్తారేమో అట్లా ఒక ఆలోచన ఉండే. కానీ సో పలానా ఒక cancer ఇట్లా ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే పేగు బయటకు పెట్టి మోషన్కి life లాంగ్ బ్యాగ్ బయటకు పెట్టడం అంటే అది కొంచెం రిసీవ్ చేసుకోవడానికి చాలా అన్కంఫర్ట్గా అనిపించింది. సో అప్పుడు ఎప్పుడంటే ఫస్ట్ నాకు తె తెలిసిన తర్వాత ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన రోజు వాళ్ళు చెప్పిన ఆ పేరు చెప్పిన తర్వాత నేను ఆన్లైన్లో చూశాను. ఒక అంటే ఇంచుమించు నా ట్రీట్మెంట్ స్టార్ట్ అవ్వడానికి టెన్ డేస్ దాకా నేను గూగుల్లో సెర్చ్ చేస్తూనే ఉన్నా, అసలు ఏంది ఇది రెక్టమ్ అంటే ఏంటిది, cancer అంటే ఏంటిది, rectum cancer ఎట్లా వస్తుంది, దానికి ఏంటి, ఒకవేళ బ్యాగ్ పెడితే ఎట్లా ఉంటుంది అని.
సో నాకు వచ్చిన డౌట్స్ ఏంటంటే యాక్చువల్గా అప్పుడు అంటే ఇక తిరుగుతూనే ఉంటుంది ఈ బ్యాగ్ పెట్టిన అంటే అదేంటి పేగు బయటకుంటే మళ్ళీ ప్రాబ్లం కదా, ఏదైనా అంటే సెన్సిటివ్ పే పేగులు అంటే సెన్సిటివ్ కదా, వాటికైనా తగిలితే pain ఉంటుందో, లేకపోతే మోషన్ వచ్చేటప్పుడు మనకు తెలుసో తెలియదో, బ్యాగ్ లీక్ అయితే మోషను ఎట్లా పడిపోతుందో, మళ్ళీ గ్యాస్ వస్తే ఎట్లా ప్రాబ్లము, సో ఇంకా ఏదైనా వెయిట్ మోయాలన్నా ఏదైనా ఇంట్లో పిల్లలతో ఆడుకోవాలన్నా ఎట్లా, స్లీప్ పడుకోవాలంటే ఎట్లా ఉంటుంది, సో ఇట్లా అంటే భార్యాభర్తలు కలిస్తే ఎట్లా ఉంటుంది, సో ఇట్లాంటివన్నీ మెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మైండ్లో తిరుగుతూనే ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి సెర్చ్ చేయాలంటే అట్లా కాదు, కానీ యాక్చువల్గా అది కొట్టిన తర్వాత నాకు ఈ చాలా వరకు డాక్టర్స్ ఇంటర్వ్యూస్ టైపు అట్లాంటివి ఉంటాయి కదా, సో అట్లాంటి వీడియోస్ దొరికినాయి. కానీ ఎక్కడ ఒక పేషెంట్ వీటి గురించి రివీల్ చేస్తూ అట్లా చెప్తూ ఎక్కడ కనిపించలే నాకు. సో అట్లా అనుకోకుండా హిందీ లాంగ్వేజ్లో ఒక వీడియోస్ అట్లా దొరికినాయి. సో చూసిన. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ స్లీపింగ్ పొజిషన్ గురించి నాకు ఎక్కువ భయం ఉండే. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను నేను, నైంటీ పర్సెంట్ బోర్లో పడుకునే అలవాటు నాకు చిన్నప్పటి నుంచి. సో పేగు అనేది పెట్టిన తర్వాత మర్చిపోయి పడుకుంటే ఎట్లా అవుద్దో, ఏమవుద్దో, అదేమైనా ప్రాబ్లం అవుద్దో, మళ్ళీ ఇన్ఫెక్షన్ అవుద్దో, లేకపోతే దానికి ఏమైనా అట్లాంటి టెన్షన్ ఉండే. బట్ అది అయిన తర్వాత అంటే ఫస్ట్ క్యూర్ అయ్యేదాకా కొంచెము భయపడుతూనే, అంటే పడుకోవద్దు పడుకోవద్దు అనే టెన్షన్ అట్లా మైండ్ సెట్ తోటే పడుకొని ఉన్నాను కొన్ని రోజులు. బట్ అది ఆటోమేటిక్గా ఎట్లా అలవాటు అయిందో తెలియదు, సైడ్కి పడుకుంటాను కంప్లీట్గా. బోర్లు అయితే ఇప్పుడైతే ఎక్కువ అసలు పడుకోవట్లేదు ఇప్పుడు. ఎందుకంటే ఆ పేగుని ఆ హోల్ని క్లోజ్ అంటే మూసేసినప్పుడు ఏమవుతుందంటే మోషను అది ఆటోమేటిక్గా రావాల్సిందే కదా, మనం స్టాప్ చేసినట్టు అవుతుంది. కడుపు ఉబ్బరం అనిపిస్తుంది, పెద్దగా ఏమన్నా కడుపు ఉబ్బరం అనిపిస్తుంది కొంచెం, మనము కొద్దిసేపు తెలుస్తుంది, మళ్ళీ నార్మల్ పడుకుంటే అది క్లియర్ అయిపోతుంది, అదేం ఇబ్బంది ఉండదు. సో అదొకటి. ఇంకోటి ఏంటంటే మోషన్ మనకు తెలియకుండా వస్తుందా, ఎట్లా వస్తుంది, బ్యాగ్ లీక్ అయితే ఎట్లా, పబ్లిక్లో ఏదైనా ప్రాబ్లం అవుతుందా, మనం మోషన్ వచ్చేటప్పుడు ఎట్లా ఉంటుంది, స్మెల్ వస్తుందా అట్లా అని డౌట్లు ఉండే. బట్ ఏంటంటే బ్యాగులలో చాలా రకాలు ఉంటాయి, కొంచెం మంచి బ్రాండు క్వాలిటీది వాడాలి, అంటే టైం టు టైం చేంజ్ చేసుకోవాలి, దాన్ని కొంచెం కేర్ తీసుకుంటే లీక్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ చాలా తక్కువ ఉంటాయి. దానికి ఈ మన బ్యా టేప్ అది వేస్తాం కదా, కొంచెం స్ట్రాంగ్గా వేసుకుంటే అట్లా లీక్ అవ్వడం కూడా అవ్వదు. సో అది ఒకటి నాకు అంటే ఇది ఏమంటే వీటన్నిటికి ఆన్సర్స్ ఏంటంటే సర్జరీ అయిపోయిన తర్వాతనే ఒక క్లారిటీ అనేది వచ్చింది. సో పర్వాలేదు హ్యాండిల్ చేయగలుగుతామా అని చెప్పేసి. అంటే మైండ్ సెట్ ఎట్లా చేంజ్ చేసుకున్నానంటే యాక్చువల్గా ట్రీట్మెంట్ అనేది నేను స్టార్ట్ కాకముందు అంటే ఇవన్నీ ఇట్లా మెయింటైన్ చేయాలి, పేగు బయటకుంటే ఇన్ని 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 ప్రాబ్లమ్స్ ఉంటాయనే ఆలోచన వచ్చినప్పుడు నైంటీ పర్సెంట్ నాకు ఈ సర్జరీ వద్దు, పేగు బయట పెట్టుడు వద్దు, ఈ కథ వద్దు అని చెప్పేసి ఆలోచన ఉండే. కానీ బట్ ఎప్పుడైతే మనం ఇంకా లైఫ్ని లీడ్ చేయాలి ఫ్యామిలీ కోసమైనా అని ప్రిపేర్ అయిపోయి సర్జరీకి అయితే ఎప్పుడు మైండ్ సెట్ చేంజ్ చేసుకున్నాను. సో అప్పటి నుంచి వీటి గురించి ఆలోచించడం మానేసి సెర్చ్ చేయడం మానేసిన. ఎందుకంటే సర్జరీ అయ్యి మనం ఆపరేషన్ థియేటర్ బయటకు వచ్చిన తర్వాత లెక్క, ఈ బ్యాగ్ ఏంది, దాని కథ ఏంది, ఆ ముచ్చట ఏంది అనేది దాని తర్వాత జరుగుతుంది కాబట్టి. సో ఇప్పటి నుంచి ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇప్పుడు ఈ సర్జరీ డిప్రెషను, అటు ఆ డిప్రెషన్ అంతా మైండ్ అంతా క్లమ్జీ అవుతుందని చెప్పేసి సెర్చ్ చేయడం అనేది ఎప్పుడైతే నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినా అప్పటి నుంచి గూగుల్లో ఈ టైప్ చేయడం, సెర్చ్ చేయడం మొత్తం మానేసిన. సో బ్లైండ్గా డాక్టర్ ఏది చెప్తే అది ఫాలో అవుతూ వెళ్ళిపోయినా. ఎందుకంటే మనకు కావాల్సిన దానికంటే ఎక్కువ తెలుసుకుంటే ఏంటంటే ప్రతిదీ మన దానికి ఊహించుకుంటా, అంటే ఇది వస్తుందేమో, అది వస్తుందేమో, అట్లా అవుతుందేమో అని చెప్పేసి. సో అట్లా అట్లా కూడా అంటే దీంట్లో ఒక మిస్టేక్ కూడా ఉంది నాకు యాక్చువల్గా. ఎట్లా అంటే ఇప్పుడు నీకు hernia ప్రాబ్లం అని చెప్పాను కదా, సో ఇట్లాంటి ప్రాబ్లం ఉంటుందని ఇవన్నీ సెర్చ్ చేస్తుంటే అంటే ఇట్లా hernia రాకుండా ఇట్లాంటి బెల్ట్ పెట్టుకొని ఇట్లా ప్రికాషన్స్ తీసుకోవాలని నాకు తెలిసేది. సో అంటే ఇప్పుడు hernia ప్రాబ్లం నాకు వచ్చే ఛాన్స్ చాలా తక్కువ ఉండేది. బట్ ఏది ఎనీహౌ ఏదైనా కొన్ని మిస్టేక్స్ కూడా జరుగుతూనే ఉంటాయి. ఒకసారి పాజిటివ్గా అనుకున్నా, ఒకసారి నెగిటివ్ అనుకున్నా, ఏదో రకంగా అయితే జ జరిగే వాటిని మనమైతే ఆపలేము. సో అది యాక్చువల్గా ఇంకా అంటే చాలా మీకు ఆల్రెడీ నేను డీటెయిల్గా ఒక్కొక్క దానికి వీడియోస్ కూడా చెప్పిన. అంటే పడుకునే పొజిషన్ ఎట్లా ఉంటుంది, pain ఉంటుందా, అంటే stoma కింద పడుకున్న బోర్లో పడుకుంటే పేగు ఇట్లా ఒతుకుపోతే pain ఉంటుంది అంటే అట్లా ఏమి ఉండదు, పేగు ఏమి ఉండదు, అట్లా ఇబ్బంది ఏమి ఉండదు. దానికి సంబంధించిన వీడియో కూడా నేను చేశాను ఆల్రెడీ. ఇంకొకటి భార్యాభర్తలు పెళ్ళైన తర్వాత సెక్షువల్ రిలేషన్ రిలేషన్షిప్ ప్రాబ్లం అవుతుందా అది ఇది అని చెప్పేసి డౌట్లు ఉంటాయి కదా, సో దాని గురించి కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను. అంటే ప్రాబ్లం ఏముండదు మీకు చెప్పాలంటే సింపుల్గా. సో డీటెయిల్ కావాలనుకుంటే మీరు ఎవరైనా వీడియో చూడ చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో ఇంకా ఉన్నాయి ఎట్లా అంటే ఇప్పుడు గ్యాస్ ప్రాబ్లం వస్తే ఎట్లా అంటే ఇది ఒకటి కొంచెం మాత్రం కొంచెం ఇబ్బందే. ఎందుకంటే ఎప్పుడన్నా కొంచెం నాన్ వెజ్ కానీ స్పైసీ ఫుడ్ కానీ ఏదైనా తినాల్సి వచ్చినప్పుడు ఏమవుతుందంటే పప్పు ఇట్లా తిన్నప్పుడు గ్యాస్ ప్రాబ్లం వస్తే, సో డే టైం అయితే పర్వాలేదు, మనం ఎక్కడైనా బయటకు వెళ్ళి చేయొచ్చు. నైట్ టైం అయితే చాలాసార్లు చాలా ఇబ్బంది పడ్డాను. ఒక్కోసారి రాత్రుల టైంలో త్రీ ఫోర్ టైమ్స్ నిద్రలేసిన రోజులు ఉన్నాయి. ఒకసారి అయితే యాక్చువల్గా నేను ఈ టూ ఇయర్స్ సర్జరీ అయిన తర్వాత ఒకటే ఒక రోజు బ్యాగ్ లీకేజ్ అయింది, మోషన్ కొంచెం పక్క బట్టలకు అంటింది. సో అది చాలా ఎంబారసింగ్ అనిపించింది, కొంచెం అంటే అనిపించింది, అట్లా ఇబ్బంది అనిపించింది. సో వెంటనే ఆ రోజు బ్యాగ్ కూడా చేంజ్ చేసుకున్నా. కొన్ని జరుగుతుంటాయి, వచ్చింది అంటే ప్రాబ్లమ్స్ అనేది వచ్చిన ప్రాబ్లంకి అవి ఏదో ఏదో ఒకటి ఉండడం కామన్. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ life అయితే కాదు కదా, ఏదో ఒకటి ఫేస్ చేస్తూనే ఉండాలి. సో అట్లా అనుకొని చెప్పేసి ఈజీగానే తీసుకున్నాను, పెద్దగా దాన్ని అంటే అయ్యో ఇట్లా అయిపోయిందని అని అనుకోలేదు. కానీ సో అది మైండ్ మైండ్ సెట్ పాజిటివ్గా ఉంటే చాలు, అది వచ్చింది కదా అని దాన్ని రిసీవ్ చేసుకుంటే చాలు. అంతేగాని అయ్యో నాకే వచ్చింది, అయ్యో ఏమైంది అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఈ సైడ్ ఎఫెక్ట్ని కూడా ఫేస్ చేయలేము. నేనేమంటానంటే ఇవన్నీ కూడా సైడ్ ఎఫెక్ట్లనే యాక్చువల్గా. మళ్ళీ మేజర్ ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ బాడీలో cancer వచ్చి మళ్ళీ ఇంకా వేరే క్రిటికల్ కండిషన్ అయితే తప్ప దాన్ని నేను మేజర్ అంటాను. కానీ సో ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్లేనే అనుకోవాలి. కొందరికైతే ఇవి ఎక్కువ ఉండవు. కొందరికి ఒక సర్జరీతో అయిపోయినాక within two three months normal అయిపోయి వాళ్ళు పనులు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకో కొందరు చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో నాలాగా సఫర్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏ కేటగిరీ బాడీని బట్టి, వాళ్ళ situation బట్టి, సర్జరీని బట్టి సో సిమ్టమ్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ ఉంటాయి. సో అంటే నా ప్రాబ్లమ్స్ రావడంలో నా మిస్టేక్ కూడా ఉండొచ్చు. మీకు ఆల్రెడీ కొన్నిట్లలో చెప్పుకుంటూ వస్తున్నాను. నాకు ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ వీడియోలో చెప్పింది కూడా నా మిస్టేక్ కదా, బైక్ నుంచి పడడం అనేది. సో అట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. ఏదైనా మనం రిసీవ్ చేసుకునేది బట్టి, మన కేరింగ్ తీసుకునే బట్టే ఉంటుంది. సో ఇది గాయ్స్ ఈ వీడియోలో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటా. సో సింపుల్గా అంటే ఆ సిచ్యువేషన్స్ ఎట్లా నేను రిసీవ్ చేసుకున్నాను చెప్పడం కోసం చేస్తున్న చేసిన ఈ వీడియో. సో ఈ వీడియో ఇప్పటివరకు చివరి వరకు ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. మీది ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. అట్లీస్ట్ హాయ్ అయినా పెట్టండి, పర్వాలేదు. సో మీరు ఇట్లాగే సపోర్ట్ చేయాలి. నేను మళ్ళీ మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. మీకు ఏమైనా నా కంటెంట్ అంటే నా cancer గురించి కానీ, నా గురించి కానీ, లేకపోతే ఏదైనా నాకు తెలు తెలిసిన అంటే మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే చెప్పండి, వీడియోస్ కూడా చేస్తాను. అంటే తెలియని ఉంటే తెలుసుకొని చేయడానికి ట్రై చేస్తాను. సో మీరు ఎప్పుడు ఇట్లాగే సపోర్ట్ చేయాలి. Thank you. నేను మీ శ్రీనివాస్. బాయ్.
Audio Jungle.